హలో.
హలో అక్క,
ఆ చెల్లె,
మంచిగా ఉన్నావానే?
మంచినే ఉన్నానే, నువ్వు మంచిగున్నావా?
నేను 2 రోజులు ఇంటికి వద్దాం అనుకుంటానే.
అత్తవా? సరే రా మరి.
నేను ఒక్కదాన్నే వస్తానా, బస్ స్టాండ్కు బావని పంపు మరి.
మీ బావ గిప్పుడేడలేస్తాడే, ఆయనేడు వచ్చినట్టున్నాడు. నేనే అత్తతి, నువ్వు బస్ దిగినాక ఫోన్ చేయి.
సరే అక్క.
సరే.
ఏమే ఇట్రా, ఏం చేస్తున్నావాడా?
ఏంటిది?
నిన్న కదా పైసలు పెడితే కదా తేపో అవి.
పైసలా? పైసలు ఎక్కడి? పైసలు లేవు.
నిన్న పనికైనా పైసలు తెచ్చా పెట్టినా కదనే, అవే తేపో.
అవి ఇంట్లో ఇంకా ఉన్నాయా? చిట్టి కట్టేది లేదా? వాళ్ళకి ఇచ్చొచ్చిన.
వాళ్ళకెట్లు ఇస్తావే నా పైసలు నువ్వు? అయినా నేను సంపాదించిన పైసలు అడుగుతున్నా కదనే, నీ ఇచ్చినట్టు ఫీల్ అవుతున్నావేదే బాగా నువ్వు.
నువ్వు సంపాదించిన పైసలు అయితే చిట్టి ఎవరు కడతారు? ఇల్లు తీసే బాధ్యత నీ మీద లేదా?
నీ పైసలు ఏం చేస్తానవే? నువ్వు కూడా పోతున్నావు కదా కైకిలి.
నువ్వే సంపాదించుతున్నావు, నువ్వే తాగుతున్నావు. ఇంట్లకు ఏనాడన్నా ఒక రూపాయి ఇచ్చినవా? నేను చేసిన కట్టం పైసలు కూడా తీసుకుపోయి తాగబడుతుంది. కొంచెం అన్న ఆలోచన ఉన్నదా నీకు? ఇదేమన్నా న్యాయమేనా? రోజు అప్పులో ఇంటి మీదకి వచ్చి ఇజ్జత్ మనం తీసిపోతారు. అలాగే నేను ఏం సమాధానం చెప్పాలి? అప్పులు కట్టాలని తెలియదు నీకు. నువ్వేమో రోడ్ల మీద తాగి సోయి లేకుండా వంటావు, మళ్ళీ దిగినాక ఇంట్లోకి వచ్చి పైసలు కావాలని లొల్లి చేసి ఉన్న పైసలు కూడా తీసుకుపోతావు. మరి ఇంట్లో ఆడుతున్నది ఆపతో సంపతో ఓ 4 రూపాయలు ఇంట్లో ఉంచాలని సోయి ఉన్నదా నీకు?
ఏ ఈ అవ్వ ఏందే కుక్కున కొద్ది బాగా మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఇట్లా నువ్వు పైసలు వేయనుకో, ఇంట్లో కలర్ ఉంది కదా, అది అమ్ముకొని తాగుతా బిడ్డ.
అమ్ముతావు అమ్ముతావు, నీకేంది? ఇలా టీవీ అమ్ముతావు, రేపు నన్ను అమ్ముతావు. అది తీసుకుపోయి అమ్మటానికి అదేమన్నా నువ్వు సంపాదించిందా? నేను కట్టపడి సంపాదించిన పైసలతోటి కొన్నది అది. ఇంట్లో వస్తువులన్నీ నా కష్టార్జితమే. అది ఎట్లా తీసుకుపోతావో నేను కూడా చూస్తా.
ఇప్పుడు ఇట్లా పైసలు వేయనుకో
ఏం చేస్తావు?
ఇట్లా కాదు, నీకు నోరు బాగా అవుతుంది. ఆగు, సంగతి చెప్తావు.
ఆగు, ఆగు, నీ దండం పెడతా. తీయకు, పైసలు తీయకు. ఆగు. తీయకు, తీయకు. తీయకు. నా మాటలు విను. అవి నేను దాచిపెట్టిన పైసలు. ఇటు ఇయ్యి.
ఏమవుతున్నావే?
ఇటు ఇయ్యి.
అమ్మా!
పట్ట పట్ట పో.
ఎక్కడ తాగుతోని దాపురం చేసిర్రు నాకు. ఈ కట్టగాలం ఇంకెన్ని రోజులు?
కిషను, అరే కిషను, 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 అరే కిషను,
ఏంటిది మామ?
అది ఉన్నాడు ఎట్లనే వీండా?
లేడు మామ, ఎటో బయటికి పోయినట్టున్నాడు.
అది ఎప్పుడు ఉంటాడు? ఎందుకు ఎటుపోతాడు?
ఎందుకు మామ, ఏమన్నా పనా?
పనే. ఆయన పైసలు ఇచ్చి 2 ఏళ్ళు అవుతుంది. 2 ఏళ్ళ పైసలు లేదు, మిత్తి లేదు, అసలు లేదు. ఇంట్లో అత్త ఇంటికాడ ఉంటున్నాడు. 2 రోజులు నాకు పైసలు కావాలా, బాగా అక్కడ ఉన్నది.
2 రోజులల్లో అంటే ఎట్లా మామ? కొన్ని రోజులు ఆగు, నీ పైసలు నీకు ఇత్తాం.
మీ అక్కడిని అందించిన, నా అక్కడికి అందియాలి పైసలు నాకు.
అట్లా కాదు మామ, పైసలకు బాగా ఇబ్బంది అవుతుంది. ఒక 2 నెలలు ఆగు, నీ పైసలు నీకు ఇత్తాం.
నేను ఎన్ని రోజులు ముఖం సాగినా ఈ 2 నెలలు నా పైసలు లేకపోతే ఇంటి సామాను మొత్తం పట్టుకపోతా.
లేదు మామ, ఈ 2 నెలల్లో ఎట్లనన్నా చేసి నీ పైసలు నీకు గడతాం.
ఏం కడతావో ఏమో, నీ మొగుడు పైసలు వచ్చి కదువుకొని పెడతాడు. 2 నెలలు చూస్తా.
ఏంది దేవుడా, ఎందుకయ్యా గిట్ల చేసినావు? చిన్ననాటి నుండి నేనేనాడు సంతోషంగా ఉన్నది లేదు. ఎందుకు గిట్ల చేసినావు? నా రాత ఎందుకు గిట్ల రాసినావు? అబ్బాయిని చూస్తే అట్లున్నారు, కట్టుకున్నాను చూస్తే ఇట్లున్నాడు. నా బాధలు నా కష్టాలు ఎవరితోటి చెప్పుకో అన్నయ్యా. నేను కూడా అందరు అసలు ఆడదాన్నే కదా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చినావు? రోజు ఇన్ని కష్టాలు ఇన్ని ఇబ్బందులు ఇచ్చి సంపక తినే బదులు ఒకటేసారి నన్ను చంపయ్యా, నీ దగ్గరికి నేను సంతోషంగా వస్తా. ఇప్పుడే వచ్చినావా చెల్లె?
అక్క,
బస్ దిగినాక ఫోన్ చేయమన్నా కదా, ఫోన్ చేయలేదు ఎందుకు?
నీకు 10 సార్లు ఫోన్ చేసినాక నీ ఫోన్ అస్సలు ఎత్తుతలేవు. నువ్వు ఎత్తుతలేవని చెప్పి బావకు ఫోన్ చేసిన, బావ ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏం చేయాలని చెప్పి ఒక్కదాన్ని నడుచుకుంటూ వచ్చిన.
సరే తీయ, కాల్ చేయాలి.
సరే అక్క.
అరే ఏందిరా ఎన్నాళ్ళేంది కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొచ్చినావు?
అరే ఇలా మన దగ్గర పైసా మస్తు ఉన్నదిరా, అందుకే కొత్త బ్రాండ్ పట్టుకొచ్చిన.
అరే మొన్న మన కళ్ళు పైసలు అడిగిండ్రా పాతయి,
నేనే కట్టాను అది కూడా.
అవి కూడా నువ్వే కట్టాలి.
సరే పో, కడతా పోరా. మళ్ళీ చెప్పుకొని మళ్ళీ తాగు, నీకు నచ్చినంత తాగురా పోయి, నేనే కడతా పో.
సరేరా, మెల్ల మెల్ల మెల్లగా
బాగా తాగుదాం. ఇలా పైసలు ఉన్నాయి మన దగ్గర, పైసలు నమ్ముతలేవారా?
పైసలు నమ్మకం లేరా.
ఇగో
అరే మొత్తం
ఏయ్ నీకు ఇయ్య. 1 2 3.
పాత పాత పైసలు మొత్తం కట్టాలిరా నువ్వే, పాత మొత్తం నువ్వే కట్టేయాలి ఇలా.
సరే తీరా కడతా అని చెప్పినా, నువ్వు తాగు, కడతా పో.
అంతే ఇక తాగుడే ఇక. ఇంకా కొత్త కొత్త బ్రాండ్ తాగురా.
తాగుదాం.
నీ పిల్లల్ని కొడుతున్నావు అటగారా, నా పిల్లంతో చెప్పుకుంటూ ఏడుతుందిరా.
ఏయ్ అది నా పెళ్ళంరా, నేను కొడతా తిడతా నా ఇష్టం, నీకేందిరా నడుమా?
అరే పిల్లని అట్లా మాటి మాటి కొట్టదురా, మంచిగా చూసుకోవాలి.
సంసారి పొక్క, నువ్వు ఎన్నడు కొట్టలే అరణి పెళ్ళాన్ని, కొట్టినట్టే మాట్లాడతాను.
నేను ఎప్పుడన్నా కొట్టినట్టు నా పిల్లం వచ్చి నీ పిల్లని చెప్పుకున్నాదిరా.
అయ్యో అచ్చిందయ్యా పత్తిత్తు. అరే నువ్వు చెప్పే శ్రీరంగ నీతులకు చేసే సంసార లెక్కలకు ఏమైనా సంబంధం ఉందారా? నువ్వు నా గురించి చెప్తున్నావారా?
అరే మంచం కింద కంచం లాగట్టే సాతగానో నువ్వు నాకు చెప్తున్నావారా, నా గురించి చెప్తున్నావారా నువ్వు?
అరే కంత మాడంటావారా నన్ను? సరేరా, మనకు లొల్లద్దురా. అరే మనకు మందు ఉన్నది, మంచిగా మంచిగా తాగుదాం.
ఆగు, డబ్బులు మాత్రం నువ్వే కట్టాలిరా ఇవాళ.
నీ పని డబ్బులు నేనే కడతారా అంటే నువ్వే కట్టాలరా. ఏందిరా ఊగే?
ఏ డబ్బులు నువ్వే కట్టురా ఇలా.
ఇగో చూసినా పైసలు నేనే కడతారా, మనకు లొల్లెందుకురా?
తాగుదాం, ఇంకా ఇంకా తెచ్చుకుందాం.
ఇది అయిపోతారు చాలా పోయినా అనుకో, ఇంకా తెచ్చుకుందాం, నేనే ఇస్తా పైసలు, నమ్మకం లేదారా?
సరేరా,
నీ జేబుల్ని పెట్టుకోరా, పెట్టుకో, నువ్వే పైసలు కట్టరా.
ఒట్టు.
ఒట్టు ఒట్టనురా పైసలు నీ దగ్గర పెట్టినాక మళ్ళీ ఒట్ట అంటావు, అవ్వతోర్రా, నేనే కడతా.
సరే తాగుదాం, తాగు తాగు నువ్వు తాగు.
తాగు.
అమ్మ ఇట్లా మంచిగా ఉన్నారా అని?
మంచిగానే ఉన్నారక్క.
నారు పోసిరా?
నిన్నగాక మొన్ననే పోసిర్రు. ఏమైంది అక్క గట్లున్నావు?
ఏమైందే? నాకేమైంది, నేను మంచినే ఉన్నా.
అవును బావ కనబడతలేడు, పనికి పోయిందా?
పనికే వేయండే. నువ్వు అన్నం తిందుదా?
ఇప్పుడే వచ్చినా కదక్క, ఒక గంట తర్వాత తింటది.
సరే నీ ఇష్టం.
రామా, ఏ రామా,
అగో అక్క బావ వచ్చినట్టున్నాడు.
అత్తున్నట్టున్నాడే.
పనికి పోయిందన్నావు మరి?
అంటే పని అయిపోయింది కావచ్చే.
అక్క బావ తాగత్తండా అని?
శిరీష నువ్వు లోపలికో.
ఎందుకక్క ఏమైంది?
ఏం లేదే, నువ్వు వచ్చినట్టు బాగా తెలియదు, మళ్ళీ మీ చెల్లెందుకు వచ్చిందా అని లొల్లి ఎత్తుడు కావచ్చని పొమ్మంటన్నా. పో.
తెలిస్తే ఏమవుతుంది? కొడతాడా తిడతాడా, ఇంట్లోంచి బయటికి పోమంటాడా?
అది కాదే నా మాట నువ్వు లోపలికో.
బావ అట్లా కాదు, మస్తు మంచోడు.
ఈ పొల్లే వల్లే కొత్తగా కనబడుతుంది మన ఇంట్లో.
మా చెల్లె.
మీ చెల్లెనా? ఎప్పుడు వచ్చినావే మరదలా?
నేను వచ్చి చాలాసేపు అవుతుంది బావా.
అవునా? మీ అక్క ముఖం ఏంది గట్ల పెట్టింది? నువ్వు మా ఇంటికి వచ్చి ఇష్టం లేదా ఏంది?
ఏ గట్లేం లేదు బావా, అక్క నన్ను ఏమన్నది.
అది ఏమన్నా కానీ నువ్వు ఈయనే ఉండు, సరేనా?
సరే బావా.
ఈ ఇల్లు నాది అంటే నీ బావది. నేను బొమ్మన దాకా నువ్వు పోనే పోవద్దు.
సరే బావా.
ఏం చూస్తున్నావు గబ్బుల మొఖం దానా? దూపు అవుతుంది, నీళ్ళే పో పో. మరదలా, నీ వయసు ఎంత?
బావా 22 బావా.
ఓ పెద్దదాని అయినావు.
శిరీష లోపలికి పంప.
ఏం చూస్తానవే? అన్నం ఎదుగురాపో, ఆకలి అవుతాను. ఏం కూర వండినావు?
టమాటా పప్పు.
అదే ఒక గుడ్డు పొరితే అయింది టమాటా పప్పు.
ఇంట్లో కోడిగుడ్లు లేవు, అందుకే వేయలే. శిరీష ఇంకా మల్లకొల్లు ఇంటికి పోయి కైకిలి పైసలు తీసుకొచ్చుకుంటా, నువ్వు ఇంట్లోనే ఉండు.
అక్క సరే అక్క.
ఏ మరదలా కొన్ని మరదలా
బావ. బావ.
పల్యాంది.
ఏంది బావా ఇది?
రా.
వదులు బావా, వదులు, వదులు బావా.
ఏయ్ ఏయ్
అక్క, అక్క, వదులు బావా,
ఏయ్ రా.
వదులు. అక్క, ఏం చేస్తాను?
ఏయ్
విడిచిపెట్టు దాన్ని, విడిచిపెట్టు.
ఏయ్ ఇడువా
నా మాట విను, విడిచిపెట్టు.
విడిచిపెట్టనే నిన్ను.
వదులు, ఇడువు.
ఏయ్
వదులు.
ఏయ్.
అక్క, అక్క, లే అక్క, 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 లే అక్క, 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 లే అక్క, అక్క. నువ్వే చంపేసినావు మా అక్కని. నా మీద కన్నేసి దాన్ని అన్యాయంగా పొట్టన పెట్టుకున్నావు కదరా. అయినా దాని దగ్గర లేనిది నా దగ్గర ఉన్నది ఏందిరా? ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకుని ఊళ్ళో ఆడోళ్ళను అక్క చెల్లెలని ఇట్లా ఎట్లా తప్పుగా చూడబుద్ధి అవుతుందిరా మీకు? పాపం మా అక్కరా, చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు బాధలు పడుకుంటూ వచ్చిందిరా. పెళ్లి చేస్తే సంతోషంగా ఉంటుందని నీకిచ్చి పెళ్లి చేస్తే దాన్ని చంపినావు కదరా. నీకు తాగడానికి పైసలు ఇచ్చి నువ్వు అప్పు చేస్తే కష్టపడి అప్పు తీర్చి నువ్వు తాగి రోడ్డు మీద పడితే నిన్ను ఇంటికి తీసుకొచ్చి అన్నం తినబెట్టి పడుకోబెట్టి నిన్ను ఒక అమ్మ లెక్క చూసుకున్నదిరా. అట్లాంటి మా అక్కని చంపడానికి నీకు మనసు ఎట్లొచ్చిందిరా? ఎందుకు? దేనికోసం? నాతో చేసేదేదో మా అక్కతో చేస్తే కనీసం పిల్లలైనా పుట్టేటోళ్ళు కదరా. నీ ఒంటి మీదకి 35 ఏళ్ళు వచ్చినాయి, నీకు పెళ్ళయింది, ఇసొంటి బుద్ధి ఏంది నీకు? నువ్వు మనిషివేనా అసలు? నీకు కొంచెం కూడా మానం మర్యాద లేదా? ఇంత నీచానికి ఎట్లా దిగజారగలిగినావు బావా? నువ్వు దేనికోసం మా అక్కని చంపినావో ఊర్లో వాళ్ళకి తెలిస్తే ఎట్లా చూస్తారో తెలుసా? నిన్ను చెప్పులు మెడకేసి చంపుతారు. దానికంటే నువ్వు చచ్చుడేనయ్యాం. కనీసం అట్లనన్నా భార్య చనిపోతే భార్య మీద ప్రేమతోని చనిపోయిండు అనుకుంటారు.
నువ్వు రోజు పని పాట లేకుండా తిరుగుతానవని నాకు తెలుసు. అదే విషయం నేను అక్కను అడిగితే బావ పని చేస్తాడు అని చెప్పింది. ఎందుకో తెలుసా? తన భర్త విలువ ఎవరి ముందు తగ్గద్దు అని. అది నువ్వు అర్థం చేసుకోవాలి. భార్య చెల్లంటే సొంత చెల్లెతో సమానం. నన్ను ఇట్లా తప్పుగా చూడాలనిపించింది బావా నీకు. తాగితే వాయు వరుసలు మర్చిపోతారా బావా?
రామా, నన్ను క్షమించు, నన్ను క్షమించు. నేను చేసింది తప్పేనే, తప్పే. రోజు తాగొచ్చినా కూడా నన్ను ఒక్క మాట లేదే. ఎంత తాగొచ్చినా కన్న తల్లి లెక్క చూసుకున్నావే. తాగిన మాత్రం ఏం చేసినో నాకు అర్థం కాలేదే. అయ్యో, రోజు తాగుకుంటూ వచ్చిన ఇన్ని రోజులు నాలాంటి మొగుడిని నువ్వు ఎట్లా భరించినవే, ఎట్లా భరించినవే? అయ్యో, నన్ను క్షమించే రామా, నన్ను క్షమించు. తాగిన వైగల తప్పు చేసిన నిన్ను చంపిన నేను కూడా బతక బతక బతక.
వద్దు బావా, బావా వద్దు, వద్దు బావా. బావా.
భార్య అంటే బాధ్యత కాదు, రుణం. తను ప్రేమించే ప్రేమకు ఏమాత్రం సరిపోవు. ఒక తల్లిలాగా ప్రేమిస్తుంది. ఇలాంటి చిల్లర పనులు చేసి విలువైన తల్లి లాంటి భార్య ప్రేమను దూరం చేసుకుంటున్నారు. మీ కామాన్ని మీ భార్య మీద చూపించకుండా వేరే ఆడదాని మీద ఎందుకు చూపిస్తున్నారు? తప్పని తెలియదా? తెలుసు, తెలిసినా కానీ అలానే చేస్తున్నారు. ఎందుకు? 5 నిమిషాల సుఖం కోసమా? అదే పని మీ భార్య చేస్తే, మీరుండగానే వేరే మగాడిని ఇలాగే బలవంతంగా లాక్కొని చేస్తే తట్టుకోగలరా? మీరే కాదు, ఏ మగాడు తట్టుకోలేడు. ఏం చూసుకోనరా మీకు ఇంత పొగరు? మీ రెండు కాళ్ళ మధ్యలో ఉన్న మగతనాన్ని చూసుకోనా మీరు ఇంత రెచ్చిపోతున్నారు? మగతనం అనేది రెండు కాళ్ళ మధ్య కాదురా, సాటి ఆడదాన్ని చూసే విధానంలో ఉంటుంది. ఒక ఆడదాన్ని చూసినప్పుడు మీ మైండ్లో వచ్చే ఆలోచన చెప్తుంది. ఇకనైనా మారండిరా ఈ వీడియో చూసి.